ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. M R T V seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుత ఎమ్మెల్యే, త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి ప్రొద్దుటూరు ప్రజలు ఇచ్చిన సువర్ణ అవకాశాన్ని ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా కడప జిల్లా వాసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, ఇద్దరు జిల్లావాసులు, అలాగే ఈయన నియోజకవర్గ ఎమ్మెల్యే, అధికార పార్టీ, వీళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆ ప్రజలు ఇచ్చిన ఆ సువర్ణ అవకాశం అని నేను ఎందుకంటానంటే, ఇక్కడ ఒకవేళ తను గెలిచి పైన అధికారం లేకపోతే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేనేం చేయలేని చెప్పేవాడు. కానీ ప్రజలు ఇచ్చిన ఈ సువర్ణ అవకాశంలో ఎమ్మెల్యే గారు చేజార్చినారు. ఈ ఎమ్మెల్యే గారు చేజార్చిన ఈ సువర్ణ అవకాశం మీద చర్చ పెట్టేదానికి నేను సిద్ధంగా ఉన్నా. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తాను, హృదయపూర్వకంగా ఆహ్వానిస్తాను. ఏ రోజైనా మీరు శివాలయం సర్కిల్కు కానీ, లేకపోతే ఒక ప్రభుత్వ కార్యాలయం కలెక్టరేట్కు కానీ, అలా ఏదైనా ఒక ప్రదేశం చెప్తే ఐదు ఆల మీద, ఐదు ఆ, ఫస్ట్ ఆ, ఆ ఫర్ అభివృద్ధి, దాని మీద చర్చిద్దాం. ఐదు వందల కోట్లు చెప్పినారు, తెచ్చినారా? లేకపోతే మీరు అభివృద్ధి మీద ప్రొద్దుటూరుకి ఏం అభివృద్ధి చేసినారో ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయం ఏంటంటే మీరు అభివృద్ధి చేయడంలో విఫలమైనారు. మొదటి అంశం, మొదటి ఆ ఫర్ అభివృద్ధి. ఐదు ఆలలో మొదటి ఆ అభివృద్ధి, అభివృద్ధి మీద చర్చిద్దాం. రెండవ ఆ అసాంఘికాలు. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ప్రొద్దుటూరును మీరు మార్చినారు. ఇది ప్రొద్దుటూరు ప్రజలు నా నేను చెప్తున్నా. ఇది మీరు చేయకపోయినా దీనిపైన చర్చిద్దాం. అసాంఘికాలు రెండవ ఆ. క్రికెట్టు, మట్కా, గ్యాంబ్లింగ్, జూదము, గుట్కాలు, అన్ని అసాంఘిక కార్యక్రమాలు అన్నీ కూడా మీ హయాంలో పెట్టరేగిపోయినాయి. రెండవ ఆ చర్చిద్దాం. మూడవ ఆ, మూడవ ఆ ఫర్ అవినీతి. ఎక్కడ చూసినా కూడా విచ్చలవిడిగా అవినీతి, లంచాలు, ప్రతి దాంట్లో అవినీతే. ప్రతి ప్రభుత్వ శాఖలో కానీ, మీ దగ్గర పంచాయతీలు కానీ, ఏ ల్యాండ్కు సంబంధించిన పంచాయతీలు కానీ అన్ని అవినీతుల మీద చర్చిద్దాం. మూడు మూడో ఆఫర్ అవినీతి. నాలుగో ఆఫర్ అరాచకాలు, భూ కబ్జాలు, ఇసుక దోపిడీ, పోలీసుల పైన దాడులు, ప్రతిపక్షాలపైన దాడులు, మా పైన కేసులు అన్నీ ఉన్నాయి. అరాచకాలు అనే దానిలో అన్నీ చర్చిద్దాం. ఐదో ఆ వచ్చేసి అసమర్థత.
ప్రొద్దుటూరుకు రావాల్సిన నిధులు తేవడంలో కానీ, ప్రొద్దుటూరుకు రావాల్సిన మెడికల్ కాలేజ్ కానీ, ప్రొద్దుటూరుకు రావాల్సిన పరిశ్రమలు కానీ, తమరు తెస్తామనే పరిశ్రమలు కానీ, అంటే యాజ్ ఏ ఎమ్మెల్యేగా మీ అసమర్థత, గవర్నమెంటు చేతుల్లో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు జిల్లావాసి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తేలేకపోతే దాన్ని అసమర్థత అంటారు. ఈ ఐదు అంశాలు ఎమ్మెల్యే గారు మరొకసారి వినండి. ఐదు ఆలు, ఒక ఆ అభివృద్ధి, రెండవ అసాంఘికాలు, మూడోది అవినీతి, నాలుగోది అరాచకాలు, ఐదవది అసమర్థత. ఈ ఐదుటి మీద చర్చిద్దాం. ఈ సువర్ణ అవకాశాన్ని ఎందుకు కోల్పోయినారో కూడా ప్రజలకు తెలియజేద్దాం. మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను ఎమ్మెల్యే గారికి, ఒక మంచి వాతావరణంలో మన ఇరువురం కూర్చొని ఈ ఐదు అంశాల మీద ప్రొద్దుటూరుకు గత ఐదు సంవత్సరాలుగా దాదాపుగా మూడు నెలలు పోతే నాలుగు నెలలు పోతే ఎలక్షన్లు ఉన్నాయి. ఈ నాలుగు ముక్కాలు సంవత్సరం మీరు ఈ ఐదు అంశాల మీద సుదీర్ఘంగా ఇద్దరం చర్చిద్దాం. వాస్తవాలను నేను బయటికి తీస్తా. మీరు నిజంగా గాన అభివృద్ధి మీరు అన్నీ గాన బాగా చేసి వింటే మీరు కూడా రండి. ఇద్దరము ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ప్రొద్దుటూరు ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేవలం మీరు అబద్ధాలు చెప్తూ నటన చేస్తూ కాలయాపన చేసినారు. ఈ ఐదు అంశాల మీద ఏ రోజైనా చర్చకు నేను సిద్ధం. ఐదు ఆల మీద తమరు ఎప్పుడు రమ్మంటే, ఎక్కడికి రమ్మంటే అక్కడ శాంతియుతంగా పోలీసుల సమక్షంలో కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎస్పీ గారి ఆఫీస్ కానీ, లేదా డిఎస్పీ గారి ఆఫీస్ కానీ, లేదు శివాలయం సర్కిల్లో కానీ తమరొక్కసారి ఎస్పీ గారికి కూడా ఫోన్ చేసి ఎమ్మెల్యే గారు ఆ పర్మిషన్ తీసుకొని ఎవరమొద్దు మన ఇద్దరమే కూర్చొని దీనిపైన చర్చిస్తాం. అది ప్రొద్దుటూరు ప్రజలు లైవ్ చూపించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తా. మరొక్కసారి మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నాకు శుభాకాంక్షలు తెలిపినందుకు ధన్యవాదాలు.